Welcome to DNB news. Bhadrachalam Shri Sitaramachandra Swamy వారి ఆలయం వద్ద గల రాజవీధి మార్గాన్ని మూసివేయడంతో స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా ఆ కాలనీలోని ప్రజలంతా అటు నుంచి రాకపోకలు జరుపుతున్నారని, ప్రస్తుతం గత కొన్ని రోజులుగా రాకపోకలు నిలిపివేయడం వల్ల ఇబ్బందులు పడుతున్నామని అంటున్నారు. ఆలయ అధికారులు రహదారిని మూసివేశారు, పోలీసులు మూసివేశారా అనేది మాత్రం ఎవరూ తెలపడం లేదు. రాజవీధి మార్గాన్ని మూసివేయడం వల్ల అటువైపు నుంచి ఆలయానికి వచ్చే అర్చకులు, వేద పండితులు, భక్తులు, స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. వాహన రాకపోకలు రాకుండా నిలిపివేశామని సంబంధిత అధికారులు తెలుపుతున్నప్పటికీ కనీసం ఒకరు నడవడానికి కూడా దారి ఉంచకూడదా? మూసివేయడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
జై శ్రీరామ్. మేము bhadrachalam ఈ రామాలయం పరిసర ప్రాంతాల్లో గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం చేస్తూ ఉన్నాం. 30 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక భక్తులు కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తలేదు. ఈ బజార్లో ఈ రాజవీధిలో ఈ మధ్య తూర్పు మెట్ల దగ్గర బ్యారికేడ్లాగా ఏర్పాటు చేసి పూర్తిగా గేటు మూసివేయడం జరిగింది. దీని గురించి పోలీస్ శాఖ వారిని అడిగాం. మాకు సంబంధం లేదు, దేవాదాయ శాఖ వాళ్ళు పెట్టించారు, దేవాలయం వాళ్ళు పెట్టించారని వాళ్ళు చెప్పారు. దేవాలయం ఈవో గారిని అడిగాం, మాకేం సంబంధం, మాకు సంబంధం లేదు, పోలీస్ శాఖ వాళ్ళు పెట్టారు, వాళ్ళని అడుక్కండి వీళ్ళు చెప్తున్నారు. ఎవరు ఏం చేసినా, ఇది ఎవరు పెట్టినా సరే ఇక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి మాకు పిల్లలు ఇటు నుంచే కాన్వెంట్కి వెళ్ళాలి, ముసలాముతగా ఇటు నుంచే మందులు కొట్టుకు వెళ్ళాలని ఇటే అవకాశాలు ఉన్నాయి. ఇన్నింటినీ కూడా ఇబ్బందులకి మేము ఎదురు గురి చేస్తూ ఉంటే ఇక్కడ గేటు మూసేసి శాశ్వతంగా గేటు బంద్ చేశారు. రెండు పక్కల ఈ గుడికి పైకి రావడానికి మూడు పక్కల దారులు ఉన్నాయి, రెండు పక్కల పూర్తిగా వదిలేశారు. ఇక్కడ మాత్రం తూర్పు మెట్ల దగ్గర మాత్రమే గేటు బంద్ చేశారు. ఇక బండ్లు కనీసం మోటార్ సైకిల్ వెళ్ళడానికి కానీ నడిచి రావడానికి అవకాశం లేకుండా చేసి ఇక్కడ వాళ్ళు నిరంకుశ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దీని గురించి అనేక సార్లు మేము అనేక మందిని అడిగి ఉన్నాం, అయినా సరే దీని గురించి స్పందన లేదు. ఇక చివరికి మీ మీడియా మిత్రులను ఆశ్రయించాం. చేస్తే రెండు పక్కల పూర్తిగా రామాలయం చుట్టుపక్కల పైకి ఏ వెహికల్ రాకుండా మూడు పక్కల గేట్లు బంద్ చేయాలి. లేదు, ఇక్కడ మేము అడిగే డిమాండ్ ఏంటంటే మీకు ప్రజలకి ఇక్కడ ఇబ్బంది అవుతుందన్నారు కాబట్టి, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందన్నారు కాబట్టి కేవలం బండ్లు రావడానికి మాత్రం అవకాశం ఇచ్చి కార్ల దగ్గర స్కానర్ టైప్లో పెట్టుకొని ఆ గేట్ని టోల్ గేట్ లాగా పెట్టేయని అటనే ఆపచ్చు. లేదు, సెక్యూరిటీ చాలామంది ఉన్నారు, గవర్నమెంట్ రామాలయం సెక్యూరిటీ ఉన్నారు, ప్రైవేట్ సెక్యూరిటీ, వాళ్ళైనా కూర్చోబెట్టి కారు వచ్చినప్పుడు మాత్రం ఆపేసి బండ్లు వెళ్ళడానికి దారి ఇచ్చే అవకాశం చేయొచ్చు. అది చేయకుండా కేవలం రెండు పక్కల మూసేసి ఒక్క పక్క మాత్రం తూర్పు మెట్ల మాత్రం అక్కడ గేట్ని శాశ్వతంగా కట్టేసి ఎవరు తీయడానికి లేదు, తీస్తే ఫైన్ వేస్తాం అనేటట్టుగా మాట్లాడుతూ ఉన్నారు.